కోర్టుకు వచ్చే పద్ధతి ఇదేనా? మిమ్మల్ని చూస్తే మాకే భయమేస్తోంది. సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా డ్రెస్సింగ్ పై హైకోర్టు ఆగ్రహం, ఆయనపై చర్యలు తీసుకోవాలని ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీకి ఆదేశాలు. మిడ్ మానేరుకు నిర్వాసితుల పరిహారంపై విచారణ. ఈ మిడ్ మానేరుకు సంబంధించి ఎవరైతే భూములు కోల్పోయినారో ఆ నిర్వాసితులకి సంబంధించి వాళ్ళకి ఇవ్వాల్సిన పరిహారం మీద కోర్టులో కేసు ఉంది. ఆ కేసులో అటెండ్ అయ్యిండు మన కలెక్టర్, సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. అయితే ఈయన డ్రెస్సింగ్ ఎట్లా ఉందో ఒకసారి చూడండి. ఎందుకోసానికి మనకు అనిపిస్తుంది ఏలు కలెక్టర్లు కదా, ఇక వీళ్ళే జిల్లా మెజిస్ట్రేట్లు అంటే వీళ్ళే కదా, ఇక వీళ్ళని మించిన వాళ్ళు లేరు కదా, వీళ్ళు పెద్దోళ్ళు, వీళ్ళు ఎట్లా అంటే అట్లే అన్నట్టుగా జిల్లాలో కనిపిస్తుంది. కానీ తీరా చూస్తే హైకోర్టు కాడికి వస్తే కలెక్టర్ అయినా ఒకటే, కండక్టర్ అయినా ఒకటే, కలెక్టర్ అయినా ఒకటే, కోర్టు ముందర ఎవడైనా సమానమే చట్టం ముందర. అయితే ఇక్కడ ఆయన ఏం డ్రెస్ వేసుకొని పోయిండు, ఎందుకోసానికి కోర్టు చాలా వీడియోలు కూడా ఉంటాయి, ఈయనే కాదు వేరే వేరే ఐఏఎస్లను ఐపీఎస్లని మందలించిన సందర్భాలు దునియా చూసినాం మనం. కోర్టుల్లో జడ్జులు వాళ్ళకి తిక్కలేస్తుంది, నువ్వు ఏం డ్రెస్సింగ్ చేసుకుని వచ్చినావు, ఎట్లా వచ్చినావు నువ్వు, అసలు ఇదేనా కోర్టుకు వచ్చే పద్ధతి అని చెప్పి అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లనే ఇక్కడ చూడండి, సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టు ప్రొసీడింగ్స్ తెలియదా, కోర్టుకు వచ్చే పద్ధతి ఇదేనా అంటూ అసహనం వ్యక్తం చేసింది. కలెక్టర్ కోర్టుకు హాజరైన తీరును చూస్తే మాకే భయంగా ఉంది, ప్రజలకు ఎలా సేవ చేస్తారు అని మందలించింది. ఓ కలెక్టర్ కోర్టుకు వచ్చే తీరు ఇదేనా అంటూ ప్రశ్నించింది. గతంలో ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేర తనకు నష్టపరిహారం చెల్లించాలని మిడ్మానేరు నిర్వాసితుల వనబట్ల కవిత హైకోర్టును ఆశ్రయించింది. పిటిషన్పై మంగళవారం న్యాయస్థానంలో విచారణ జరిపింది. కోర్టు ఆదేశాలను పాటించకుండా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా నష్టపరిహారం అందించలేదని కవిత తెలిపింది. ఆర్డీఓ తహసీల్దార్కు చెప్పి తనపై కలెక్టర్ అక్రమ కేసులను చేయించారని నమోదు చేయించారని వాపోయింది. అందువల్లే మరోసారి కోర్టును ఆశ్రయించాల్సి వచ్చిందని తెలిపింది. విచారణ జరిపిన ధర్మాసనం కలెక్టర్పై చర్యలకు ఆదేశించింది. గతంలో బాధితురాలికి ఇచ్చిన నష్టపరిహారం తీర్పు యథావిధిగా అమలు చేయాలని ప్రభుత్వానికి సీఎస్కు ఆదేశాలు జారీ చేసింది. గతంలో ఇదే పిటిషన్పై కోర్టుకు హాజరైనప్పుడు సందీప్ కుమార్ ఝా డ్రెస్సింగ్ సెన్స్ పై హైకోర్టు తీవ్ర అభ్యంతరం తెలిపింది. కలెక్టర్ పై చర్యలు తీసుకోవాలని ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీకి న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పదిహేడున మిడ్ మానేర్ నిర్వాసితుల వివాదాస్పదంగా కలెక్టర్ వ్యవహారం. ఈ నెల పదిహేడున మిడ్ మానేర్ నిర్వాసితులకు నష్టపరిహారం విషయమై విచారణ జరిపిన హైకోర్టు కలెక్టర్ హాజరు కాకపోవడంతో హాజరు కాకపోవడంతో అసహనం వ్యక్తం చేసింది. అరెస్టు వారెంట్ జారీ చేసింది. మిడ్ మానేరు నిర్వాసితులు వేల్పుల ఎల్లయ్యకు పరిహారం చెల్లించాలని గత జూన్లో హైకోర్టు తీర్పు చెప్పింది. తీర్పు అమలు చేయకపోవడంతో పై విధంగా స్పందించింది. అక్టోబర్ ఎనిమిదిన జరిపే విచారణ సమయంలోనూ కలెక్టర్కు తమ ముందు హాజరుపరిచేలా చర్యలు తీసుకోవాలని హైకోర్టు రిజిస్ట్రీకి ఉత్తర్వులు జారీ చేసింది. ఇది అలా ఉండగా ఈ నెల పదిహేడున ప్రభుత్వ పాలన దినోత్సవం సందర్భంగా చేపట్టిన కార్యక్రమానికి కలెక్టర్ ఆలస్యంగా హాజరయ్యారు. ప్రోటోకాల్ పాటించలేదని సిఎస్ కలెక్టర్ సందీప్ కుమార్ ఝాకు నోటీసులు జారీ చేశారంటూ ఈయన కొంత వివాదాస్పదంగానే ఉన్నది ఈయన ప్రవర్తన. కలెక్టర్లు అయితే మేమే తురుంలం, ఇక మమ్మల్ని మించిన వాళ్ళు లేరు, మేమే బాసులం, జిల్లాకు మాత్రమే బాసు, రాష్ట్రానికి కాదు, దేశానికి కాదు, ఈ ఏమంటారు కదా ఈ ప్రపంచానికి కాదు, ఈ భూమికి కాదు. నిజంగా చెప్పాలంటే కొంతమంది ఎట్లా ఫీల్ అవుతారంటే ఇక నన్ను మించినోడు లేడు, నా చేతిలో మొత్తం ఉంది, అంగబలం, అర్ధబలం, అధికార బలం అన్నీ ఉన్నాయి కాబట్టి నన్ను మించినోడు లేడనే భావనకి చాలామంది వస్తారు. వాళ్ళకి తెలవాలి, కోర్టు ముందరకు పోతే ఎటువంటి వాడైనా సరే నిలబడాల్సిందే అక్కడ జడ్జి ముందర. అందుకే ఎవ్వరు కూడా న్యాయ న్యాయస్థానాలకు అంటే అంతకు మించి పరిమితి ఎవరికి లేదుగా. అక్కడికే చట్టసభలు కూడా చట్టసభలను కూడా డైరెక్షన్ ఇవ్వగల, డైరెక్షన్ చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మనం కోర్టుకి ఇచ్చినాం, దేశ అత్యున్నత న్యాయస్థానానికి ఇచ్చినాం. ఎందుకంటే ఒకరి మీద ఒకరు ఇప్పుడు మనం చూస్తాం, మనం గ్రామాలలో చూస్తాం, ఒక ఆఫీసర్ ఆయన పైన మండలంలో ఉంటాడు, ఆయన పైన జిల్లాలు ఉంటాడు, ఆయన పైన ఇంకా రాష్ట్రంలో ఉంటాడు, ఆయన పైన దేశంలో ఉంటాడు. ఇట్లా ఒక ఉంటుంది, ఒక ప్రోటోకాల్ లాగా ఒకరి పైన ఒకరు ఆఫీసర్లు ఉంటారు. అయితే ఒకరు తప్పు చేస్తే ఒకరికి, ఒకరు తప్పు చేస్తే ఒకరికి చెప్పొచ్చు. కానీ అస్సలు పెద్దోడు తప్పు చేసిండు అనుకో, అస్సలు మీదోడు తప్పు చేసిండు అనుకో, ఎవరి దగ్గరకు పోవాలి, ఎవరున్నారు? కాబట్టే కోర్టులు ఉన్నాయి. కోర్టుని అట్లా పెట్టుకున్నాం మనం. మన రాజ్యాంగంలో మన భారతదేశానికి న్యాయస్థానం అంటే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకి ఎలాంటి డైరెక్షన్స్ అయినా ఇవ్వగల అధికారాలు మొత్తం పూర్తిగా కోర్టుకి ఇచ్చినాయి. అయితే చట్టసభలలో కొంత సవరిస్తారు. ఎట్లా? ఫర్ సపోజ్ ఒకవేళ కోర్టులో ఉన్న అంశాన్ని చట్టసభలలో కూడా మాట్లాడలేని పరిస్థితి, కానీ వాళ్ళు బిల్లుల రూపంలో మళ్ళీ ఏదన్నా మార్పులు చేర్పులు తీసుకురావచ్చు తప్ప మళ్ళీ ఆ బిల్లుల మీద మళ్ళీ స్టే ఇచ్చే అవకాశం మళ్ళీ కోర్టుకే ఉంది, అటు రాష్ట్రపతికి ఉంటుంది. దాని తర్వాత ఒకవేళ దాంట్లో ఏమన్నా తప్పులు ఉంటే మళ్ళీ చేయాల్సింది కోర్టులోనే. అందుకోసమే రెండు సమాంతర వ్యవస్థలు, ఇటు కోర్టు వ్యవస్థ, ఇటు చట్ట చట్టపరమైనటువంటి ఆ న్యాయ వ్యవస్థ, అట్లే ఇక్కడ లెజిస్లేచర్, రెండు కూడా సమాంతర వ్యవస్థలు. ఒకదానిపైన ఒక ఓవర్లాప్ కూడా కావాల్సిన పని లేదు, కానీ సమాంతరంగా నడవాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇక్కడ మించినోడు లేడు అని అనుకునేటోళ్ళకి సమాధానం, కలెక్టర్కి ఇట్లాంటి డ్రెస్ వేసుకొని, ఇట్లాంటి అంటే ఇట్లా వేసుకుపోయిండో ఇట్లా వేసుకుపోయిండో మనకు తెలియదు, కోర్టు అందులో ఆ వీడియో చూస్తే తెలుస్తుంది. బట్ ఇక్కడనే హాఫ్ షర్ట్ వేసుకొని ఈయన చిన్నపిల్లగాని లెక్క ఉన్నాడు. హాఫ్ షర్ట్ వేసుకుంటే తప్ప అంటే తప్పు కాదు, కానీ ఎందుకో మరి ఇన్షర్ట్ చేయలేదా, లేకపోతే ప్రాపర్గా బటన్ పెట్టలేదా, ప్రాపర్గా టై పెట్టుకోలేదా, లేదా యాక్చువల్గా బ్లేజర్ అవన్నీ వేసుకొని వెళ్ళొచ్చు. ఒక జిల్లా కలెక్టర్గా, మెజిస్ట్రేట్గా ఆయన ఎట్లా అటెండ్గా ఉన్నా అట్లా అటెండ్ కావాలి లెక్కకైతే. ఇట్లా అటెండ్ కానులను గతంలో చాలామందిని చాలాసార్లు కోర్టులు హెచ్చరించిన సందర్భాలు మా యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, కావాలంటే మీరు చూసుకోండి. అయితే కోర్టుకు వచ్చే పద్ధతి సరిగా లేదని చెప్పి అన్నాడు. నిజంగా చిన్నపిల్లలను యూనిఫామ్ వేసుకురాకపోతే కట్ కట్టె పట్టుకొని కొడతాం సార్లు నేను చెప్పేది. మరి వీళ్ళకు కూడా ఉండాలి కదా, ఇదే అక్కడ చెప్పినటువంటి విధానం. అందుకే జడ్జి చెప్పిండు నువ్వు వచ్చే తరీకా ఇదేనా అని చెప్పి హైకోర్టు మందలిచ్చింది. అప్పుడు వీళ్ళ కాళ్ళు భూమి మీద ఆంతాయి, ఆహా ఓకే మేము కూడా సామాన్యులమేనా, ఓకే కోర్టు ముందు సామాన్యులాగానే ఉండాలా, మేము కూడా జిల్లా మేజిస్ట్రేట్ అంటే ఎట్లా ఉండొచ్చేమో అనుకున్నామనే ఆ భావనలకే లేడుకొస్తారంటే కాళ్ళు కింద అంతాయి. ఎస్ మేము కూడా సామాన్యులు లెక్కనే, నువ్వు ఎక్కడనన్నా ఢిల్లీకి రాజవచ్చు కానీ తల్లికి కొడువే కొడుకువే కదా, అట్లనే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకైనా సామెత ఎట్లుందో, నువ్వు నీ జిల్లాకి సిరిసిల్లకు హీరో కావచ్చు, కలెక్టర్ అయితే పెద్ద తోపు కావచ్చు, కాకపోతే హైకోర్టుకు కాదు కదా, న్యాయస్థానాలకు కాదు కదా. No one is above the law అంటారు చూడు, ఎగ్జాక్ట్లీ అదే అనమాట. దాన్ని మించిన ఎవరు లేరు.